उन्होंने भी बल्ला वाह पड़े
జరిగిన ఎన్నికల్లో ప్రభంజనము తెలుగుదేశం పార్టీకి, జనసేనకి, బీజేపీ కూటమికి పట్టం కట్టిన సంగతి అందరికీ తెలిసిందే. దాదాపుగా అసెంబ్లీ నూట డెబ్బై ఐదు స్థానాలకు గాను నూట అరవై రెండు స్థానాలు అఖండమైన మెజార్టీ ఇచ్చి ప్రజలు తెలుగుదేశం పార్టీని పట్టం కట్టడం జరిగింది. దీనికోసము కృషి చేసిన ప్రతి ఒక్క కార్యకర్తలకి, నాయకులకి, అనుబంధ సంఘాలకి, ప్రతి ఒక్కరికి, ఓటర్ మహాశయులకి, ప్రజలకి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఎందుకంటే నమ్మకం అనేది చాలా గొప్పది. మొదటి తూరి జరిగిన ఎన్నికల్లో వైసీపీకి ఒక ఛాన్స్ ఒక ఛాన్స్ అని నూట యాభై ఒక్క స్థానాలు ఇచ్చిన ప్రజలే ఈరోజు తిరిగి తెలుగుదేశాన్ని, చంద్రబాబు గారి అభివృద్ధి గురించి నమ్మి ఈరోజు పట్టం కట్టడం జరిగింది. అంతేకాకుండా ఏవైతే హామీలు ఇచ్చినామో మనము అది తూచా తప్పకుండా చంద్రబాబు గారు ప్రమాణ స్వీకారం అయిన వెంటనే మొదటి సంతకం చేస్తామని చెప్పినారు. అందులో భాగంగా ఈరోజు మన జిల్లాలో దాదాపుగా పద్నాలుగు అసెంబ్లీ స్థానాలు, రెండు ఎంపీ స్థానాలను కూడా అనంతపురం ప్రజలు, ఓటర్లు మనకి తెలుగుదేశాన్ని అఖండమైన విజయం ఇచ్చిన ఘనత కూడా అనంతపురం ప్రజలకే పోతుంది, ఓటర్ మహాశయులకు పోతుంది. అది కాకుండా ఈరోజు మన జిల్లా వెనుకబడింది కాబట్టి మన జిల్లా కోసము కృషి చేసేదానికి, పార్లమెంట్లో ఉండేదానికి కూడా అంబికా లక్ష్మీనారాయణ గారు ఉన్నారు, సీనియర్ నాయకులు పార్థసారథి గారు ఉన్నారు. అసెంబ్లీలో గళమెత్తేదానికి పద్నాలుగు మంది ఎమ్మెల్యేలు అనంతపురంలో ఉన్నారు. అంతేకాకుండా ఈరోజు మనకి ఏవైతే అనంతపురం జిల్లాలో కావాల్సిన వసతులు కానీ, అభివృద్ధి సంక్షేమాలు కానీ కావాలంటే కూడా మన వాళ్ళు మాట్లాడించి మన ప్రజల్ని ఆదుకోవడం జరుగుతుంది. అంతేకాకుండా ఇప్పుడు మైనార్టీల కోసము ప్రత్యేకమైనది ఒకటి చెప్పాల. మైనార్టీల కోసము నిన్నటి రోజు ప్రతి ఒక్క పల్స్ పోలియోలో కానీ ఇంకో దాంట్లో కానీ ఈ సర్వేల్లో కూడా రాలే ఓటింగ్ జరిగిన తర్వాత కొన్ని విధాలుగా అవాకులు చవాకులు పేలినారు వైసీపీ వాళ్ళు. కేవలం బీజేపీ మద్దతు ఇచ్చినారు మా సార్ అని చెప్పి మైనార్టీ సోదరులు ఎవరు కూడా మనకి తెలుగుదేశాన్ని పట్ట ఓట్లు వేయలేదు అని చెప్పి ప్రచారం పెట్టినారు. కానీ ఈరోజు మత ఛాందసవాదులకి చెంపపెట్టు మాదిరిగా ఈరోజు అనంతపురం జిల్లాలో ప్రజలు బుద్ధి చెప్పినారు. ఎందుకంటే చంద్రబాబు గారు ఇది కొత్తగా కాదు బీజేపీతో పొత్తు.
రెండు వేల పద్నాలుగు కూడా బీజేపీతో జనసేనతో పొత్తు ఉండి ఆ రోజు ప్రభుత్వంలోకి వచ్చి మన మైనార్టీల కోసము చాలా పథకాలు ఇచ్చినారు. అందులో ముఖ్యమైనవి దుల్హన్ పథకము, విదేశీ విద్య, ఈ మసీదులకి మకాన్లకి మరమ్మతుల కోసం డబ్బులు, ఇమాం మోజన్లకి జీతాలు, అంతేకాకుండా మైనార్టీ ఫైనాన్స్ వెల్ఫేర్ కార్పొరేషన్ తరఫున లోన్లు ఇవ్వడము, ఇన్నోవాలు, ఆటోలు ప్రతి ఒక్కటి కూడా ఇచ్చి సహకరించిన, ఆర్థికంగాను ముందుకు పోవాలని చెప్పి సహకరించిన కూడా చంద్రబాబు గారే. అంతేకాకుండా మనం ప్రత్యేకంగా హజ్జుకు పోవాలంటే బెంగళూరుకో బాంబేకో ఇతర రాష్ట్రాలకు పోయి పోతా అంటే, చంద్రబాబు గారు ఉన్నప్పుడు, ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పుడు హైదరాబాద్లో నాంపల్లిలో పెద్ద హజ్ హౌస్ కొన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి హజ్ హౌస్ కట్టించి నా ఘనత కూడా చంద్రబాబు గారు ఉంది. మనకి ఆంధ్రప్రదేశ్ నుంచే సౌకర్యం కల్పించింది కూడా ఆ రోజు ఆనాటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారే. హజ్ పోయేదానికి కూడా లక్షల్లో ఖర్చు అవుతుందని కాబట్టి వారికి సహాయం చేయాలా ఉడతాభక్తిగా సబ్సిడీ ఇచ్చి తర్వాత అప్పుడు ఉండే అరవై వేల రూపాయలతో హజ్ పోతా ఉంటిమి. ఈరోజు నాలుగు లక్షలు మూడు లక్షల చిల్లర అని చెప్పి ఈరోజు దోపిడీ దొంగ మాదిరిగా జరిగింది. కానీ ఈ ప్రభుత్వం ఇప్పుడు వచ్చింది, మేము కాంక్షిస్తున్నాము రాబోయే హజ్ కాలానికి, హజ్ పోయే టయానికి మరీ తర్వాత మన ప్రభుత్వం తర్వాత కానీ సెంట్రల్ ప్రభుత్వం తర్వాత కానీ వారి ద్వారా మన సబ్సిడీని మాట్లాడించి హజ్ యాత్రికులు పోయేదానికి సహకారం అందిస్తాము. ఎందుకంటే చాలామంది బీదవాళ్ళు కూడా పోవాలని ఉంటారు, వారికి కూడా చేదోడు వాదోడుగా ఉండేదానికి ప్రభుత్వం సహాయం చేయాలని చెప్పి మా జిల్లా తరఫున మా ఎమ్మెల్యేలకి, మా మంత్రులు కానీ మా పార్లమెంట్ సభ్యులకు కూడా వాళ్ళు మెమరాండం ఇచ్చి వాళ్ళని ఆడ పార్లమెంట్లో కానీ అక్కడ ఉండే అసెంబ్లీలో కూడా మా గురించి మాట్లాడి దీన్ని సహకరించాల్సిందిగా కోరుతున్నాం. అంతేకాకుండా కడపలో ఉండే హజ్ హౌస్ నిర్మాణము తొంభై పర్సెంట్లో అయ్యి నిలబడి ఉంది. త్వర త్వరన అది కూడా త్వర చేసేసి మన ప్రభుత్వం వస్తుంది కాబట్టి మన అక్కడ ఉండే ఎమ్మెల్యేలు కానీ మన మంత్రులు, తెలుగుదేశం మంత్రులు అందరూ కూడా కూటమి ఉండే ఎమ్మెల్యేలు కూడా అంతే సహకరించి హజ్ హౌస్లు నిర్మాణాలు పూర్తి చేసి మా మైనార్టీ సోదరులకి కాపాడవలసింది కోరుకుంటాను. అంతేకాకుండా ఈరోజు మనకి ముగ్గురు ఎమ్మెల్యేలు ఇస్తే మైనార్టీలకి ముగ్గురు గెలిచినారు. నంద్యాలలో గౌరవనీయులు సీనియర్ నాయకులు ఫారూక్ గారు, పాలిట్ బ్యూరో సభ్యులు అతను, అతనే షాజహాన్ అని మదనపల్లిలో, గుంటూరులో నజీర్ అని అతను గెలిచినారు. ముగ్గురు గెలిచినారు, మూడు సీట్లు ఇస్తే మూడు ఇచ్చినారు. కానీ మేము కూడా మా మంత్రి పదవుల స్థానాల్లో కూడా మా మైనార్టీలు కూడా కేటాయించాలా, ఎందుకంటే మా కులాలకి మా మతాలకి మనం వెనుకబడిన వాళ్ళకి అభివృద్ధి చేయాలంటే కూడా సముచితమైన స్థానం కల్పించాలని చెప్పి నేను మీ ముఖముగా పాత్రికా మీడియా ద్వారా కోరుకుంటున్నాను. సార్ కల్పిస్తారు అనే ఒక నమ్మకం ఉంది. అంతేకాకుండా వచ్చే సంస్థగత కార్పొరేషన్లో కానీ, మున్సిపాలిటీలో కానీ, మేయర్స్ కానీ, కౌన్సిలర్స్ కానీ, చైర్మన్, జెడ్పీ చైర్మన్ కూడా మాకు కూడా ఒక పర్సంటేజ్ ప్రకారము కేటాయించాలని చెప్పి కోరుకుంటున్నాము. ఎందుకంటే మేము ఎన్నో వాగ్దానాలు చేసి ఈ బీజేపీతో పొత్తు ఉన్నా కూడా బీజేపీ ఏమి ఇది కాదు, మనకి తెలుగుదేశమే. చంద్రబాబు గారు అభివృద్ధి చేస్తారు, నారా లోకేష్ గారు మైనార్టీలకి అందరికీ చూసి ఆ వింగ్ అంతా కూడా నా మైనార్టీ ముస్లింలు ఇదంతా నారా లోకేష్ గారు చూసినారు. నారా లోకేష్ గారు పాదయాత్ర చేసినప్పుడు మాకు అందరికీ వాగ్దానాలు చేసినారు, మేము ముస్లిం సోదరుల్ని ఆదుకుంటాము, మీకు ఎటువంటి పరిస్థితుల్లో ఫోర్ పర్సెంట్ గురించి మేము ఏమీ కూడా ఆటంకం కలగకుండా చేస్తామని చెప్పినారు. అంతేకాకుండా ప్రచారంలో కూడా ఎమ్మెల్యేలు, మా ఇప్పుడు ఉండే పార్లమెంట్ అధ్యక్షులు కూడా వాళ్ళు మాట ఇచ్చినారు మాకు. అటువంటి ఏమన్నా ఫోర్ పర్సెంట్ ఏమన్నా చట్ట వ్యతిరేకం పైన ఏమన్నా చేసినా మేము దానికి అడ్డుపడి దాన్ని కాపాడుకుంటామని చెప్పి మాకు మాట ఇచ్చినారు. కాబట్టి మేము ఆ నమ్మకం పెట్టినాము. మా సార్ కూడా మాకు చెప్పినారు, మేము గ్యారంటీ మీకు ఫోర్ పర్సెంట్ కొనసాగిస్తామని చెప్పినారు. వారికి కూడా మా అనంతపురం జిల్లా ముస్లిం సోదరుల తరఫున, మా మైనార్టీ అనుబంధ సంఘాల తరఫున, అట్లనే ఎస్సీ, ఎస్టీ, బీసీ, టీఎన్టీయూసీ అనుబంధ సంఘాలు ఉండే కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా పనిచేసినారు. ఎట్లా పనిచేసినారంటే క్లస్టర్లు, యూనిట్ ఇన్ఛార్జ్లే కాకుండా, బూత్ ఇన్ఛార్జ్లే కాకుండా వీళ్ళు కూడా అనుబంధ సంఘాల్లో ఉండే ప్రతి ఒక్కరు కూడా కార్యకర్త తన వంతు బాధ్యతగా పార్టీని బలోపేతం చేసి ఈరోజు వైసీపీతో పడిన పొగడబాట్లను చూ తట్టుకోలేకుండా ఈరోజు మనం అంతా కసిగా కక్షగా చేసే విజయానికి కృషి పడిన ప్రతి ఒక్క అనుబంధ సంఘాల నాయకులకి, కార్యకర్తలకి అందరూ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. రాబోయే కాలంలో మనకు మంచి కాలం వస్తుందని చెప్పి ఆశిస్తున్నాము. అంతేకాకుండా ప్రజల కోసం, ప్రజల చేత, ప్రజలైతే ఎన్నుకోబడినదే తెలుగుదేశం పార్టీ. ప్రజలకు మా పెద్ద ఆయన కీర్తిశేషులు నందమూరి తారక రామారావు గారు పెద్ద ఆయన స్మరించుకోవాలా. ఎందుకంటే తెలుగుదేశం పుట్టినదే బడుగు బలహీన మైనార్టీల కోసమే పుట్టిండేది. అడుగారిన వాళ్ళని కదా ఆర్థికంగానో రాజకీయంగానో పైకి తేవాలని చెప్పినారు. ఆ తెలుగుదేశం వచ్చింది కాబట్టి ఈరోజు ఇన్ని కులాల వాళ్ళకి కూడా గుర్తింపు దొరికింది. బీసీలకు కానీ, ఎస్టీలకు కానీ, ఎస్టీలకు కానీ, మైనార్టీలకు కానీ ప్రతి ఒక్కరికి కూడా పథకాలు, సంక్షేమ పథకానికి నాంది పలికినదే నందమూరి తారక రామారావు గారు. దాన్ని కొనసాగించి ఒక అడుగు ముందుకేసి చంద్రబాబు గారు కూడా కొన్ని అనేక పథకాలు ఇచ్చినారు. ఈరోజు కూడా ఒక ఇరవై ఐదు పథకాలని అతను ప్రవేశపెట్టినారు. దాంట్లో ముఖ్యంగా ఆరు గ్యారంటీ బిల్లు ఇచ్చినారు వాళ్ళు మహిళలకి, ప్రతి ఒక్కరికి కూడా. డిఎస్సి అని నేను ఉండే నైంటీ ఫోర్ నుంచి చూస్తాను డిఎస్సి గురించి. ప్రతి సంవత్సరం ప్రతి గవర్నమెంట్ వచ్చినప్పుడు వినడమే ఉంది కానీ భర్తీ చేయడం లేదు. కానీ దయచేసి ఈరోజు మొదటి సంతకం డిఎస్సి మీదే చేస్తామని చెప్పినారు.
చదివిన మన పిల్లలకి ఉద్యోగాలు వస్తాయని చెప్పి ఆశిస్తున్నాము. ఎందుకంటే ఉద్యోగం పి టీచర్స్ చాలా ముఖ్యం. ఇప్పుడు పిల్లల భవిష్యత్తు బాగుపడాలంటే వాళ్ళకి టీచర్స్కి అవకాశం కల్పిలా డిఎస్సి వాళ్ళకి ప్రాముఖ్యత ఇవ్వాల్సిందిగా కోరుకుంటున్నాము. అంతేకాకుండా గత గడిచిన ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వంలో నెలల కొద్దీ జీతాలు రాలేకుండా, పింఛన్లు రిటైర్డ్ అయిన పింఛన్లు రాలేకుండా ఎన్నో ఇబ్బందులు పడినారు. వాళ్ళు ఎంతో ఆశతో ఈరోజు ఉద్యోగస్తులు కానీ, పింఛనర్స్ కానీ, మహిళలు కూడా ఈరోజు మనకి వేసి మన విజయాన్ని కృషి చేసినారు. కాబట్టి వారి సమస్యలు ఏమైనా కానీ సార్ చంద్రబాబు గారు సార్ వాళ్ళ సమస్యలు మొట్టమొదటిగా సారి వాళ్ళకి వాళ్ళకే ప్రవే పెట్టి బిల్లులో సంతకం చేసి వాళ్ళకి మొదటగా సహాయం చేయాలా. ఎందుకంటే వాళ్ళకి ఇప్పుడు వచ్చేదానికి విద్య ముందుకు ఉంది కాబట్టి విద్యాదానికి కూడా దాని మీద ప్రత్యేకమైన దృష్టి పెట్టాలా. విద్యకి, వైద్యానికి ఈ దీన్ని ప్రత్యేక దృష్టి పెట్టి మమ్మల్ని అందరినీ కా కాపాడుకుంటారని చెప్పి ఆశిస్తున్నాను. అందుకోసం దయచేసి సార్ కూడా పన్నెండో తారీఖు ప్రమాణ స్వీకారం చేస్తున్నారు కాబట్టి జిల్లా నుంచి అనుబంధ సంఘాల నాయకులు, కార్యకర్తలు, తెలుగుదేశం పార్టీ అభిమానులు అందరూ కూడా ఆ విజయవంత సభని జయప్రదం చేయాలి, ప్రమాణ స్వీకారం సభని కూడా జయప్రదం చేయాలని చెప్పి కోరుకుంటూ నమస్కారాలు తెలుపుకుంటాను.